Hero Dhanush, Rajinikanth కూతురు ఐశ్వర్య విడాకుల వ్యవహారం కొలిక్కి వచ్చింది. వీళ్ళిద్దరూ కలిసే ఛాన్స్ ఉందని స్వయంగా రజనీకాంత్ రంగంలోకి దిగి రాజీ కుదిర్చే ప్రయత్నాలు చేస్తున్నారంటూ కథనాలు వచ్చాయి. అయితే అవన్నీ తప్పని ఈ రోజు తేలిపోయింది. చెన్నైలోని ఫ్యామిలీ కోర్టుకు ఈ రోజు ధనుష్, ఐశ్వర్య విడివిడిగా హాజరయ్యారు. ఇద్దరూ మాస్కులు ధరించి తమ లాయర్లతో ఎవరికి వారు కోర్టు హాల్లోకి ఎంటర్ అయ్యారు. ఇక తామిద్దరం కలిసే అవకాశం లేదని, విడాకులు మంజూరు చేయాలంటూ తుది డిక్లరేషన్ సమర్పించారు. వీళ్ళ విడాకుల కేసుకు సంబంధించి ఇది మూడో వాయిదా. ఇంతకు ముందు జరిగిన రెండు వాయిదాలకు వీళ్ళిద్దరూ హాజరు కాలేదు. చివరిదైన మూడో వాయిదాకు వ్యక్తిగతంగా హాజరై డిక్లరేషన్ ఇచ్చారు. కేసును 27వ తేదీకి వాయిదా వేశారు. ఆ రోజు విడాకులు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. తాజా పరిణామంతో ధనుష్, ఐశ్వర్య ఇక కలిసే ఛాన్స్ లేదని, విడాకులు దాదాపు ఖరారైనట్టేనని అంటున్నారు లాయర్లు. 18 ఏళ్లు కలిసి కాపురం చేశారు ధనుష్, ఐశ్వర్య. వీళ్ళ కాపురానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అంతలోనే ఏమైందో ఏమో 2022లో విడిపోతున్నట్టు ప్రకటించారు. ప్రస్తుతం ఐశ్వర్య పోయస్ గార్డెన్లోని తన తండ్రి రజనీకాంత్ నివాసంలోనే ఉంటోంది. అటు ధనుష్ కూడా తాజాగా పోయస్ గార్డెన్లో ఓ భారీ భవంతిని కొనుగోలు చేశారు. త్వరలోనే అందులోకి షిఫ్ట్ అవ్వబోతున్నారు. మరి వీరిద్దరూ విడిపోతున్న విషయంపై ఇది నిజంగా మంచి పరిణామం కాదని, వారు కలిసుంటేనే బావుండేదని అందరూ కోరుకున్నారు. కానీ అందరి ఆశలమై నీళ్లు చల్లారు. మరి వీరిద్దరూ విడిపోవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.